హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో ఈ టమాటా పచ్చడి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. అసలు పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే. చూడండి, ఇలా మిరపకాయ మాత్రం కంపల్సరీగా ఉండాలండి. దీంట్లో వచ్చిన నూనె మాత్రం సూపర్గా ఉంటుంది. ఎంతమందికి టమాటా పచ్చడి ఇష్టం చెప్పండి. అసలు ఇలా కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మీకు కూడా అలాగే ఉందండి. ఇలా టమాటా పచ్చడి ఒత్తుగా కలిపేసుకొని ఇలా మిరపకాయ పెట్టుకొని ఎండు మిరపకాయ తింటే ఉంటుంది. ఆహా, చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి ఈ టమాటా పచ్చడి. ఈ పచ్చడి అయితే మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ దేంట్లోకైనా తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది.
చూడండి టమాటా పచ్చడి ఇది కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే. మీకు కూడా అలాగే ఉంది కదండి. చూడండి అసలు ఇలా ఒత్తుగా కలుపుకొని దీంట్లో ఉల్లిపాయ తింటే ఇంకా బాగుంటుందండి. ఇలా రండి భోంచేద్దాం. నోట్లో నీళ్ళు అయితే ఆగట్లేవు నాకైతే. ఒక ముద్ద తినాల్సిందే ఫస్ట్. ఆహా, నోటికి ఎంత కమ్మగా ఉందంటే మనకి ఏం తినబుద్ధి కానప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కనుక ఇలా పచ్చడి చేసుకొని తింటే నోరు అయితే ఎంత కమ్మగా ఉందో అండి. అసలు ముద్ద ముద్దకి ఒక రకమైన టేస్ట్ అన్నమాట. అసలు అమృతంలా ఉంది. ఏ చికెను మటను ఏం అవసరం లేదండి. టమాటా పచ్చిమిర్చి ఉంటే సూపర్ టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కారం కారంగా భలే ఉంది పచ్చడి అయితే.
పక్కన ఉల్లిపాయ పెట్టుకొని తిన్నా కూడా సూపర్ ఉంటుందండి. ఎంతమందికి ఇష్టం అండి టమాటా పచ్చడి? నాకైతే చాలా ఇష్టం. దీంట్లో ఇంకా అప్పడాలు కానీ చల్లమిరపకాయలు కానీ ఏ ఉన్నా కెవ్వు కేక ఉంటుంది. ఓకే అండి, ఇంకెందుకు లేట్ చేయడం, మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఏమాత్రం లేట్ చేయకుండా ఈ టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలనో వెళ్ళి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి.
చూడండి, ఇవి వచ్చేసి పావు కేజీ టమాటాలు, ఇవేమో 50 గ్రాముల పచ్చిమిర్చి. పచ్చిమిర్చినేమో ఇలా మధ్యలోకి కట్ చేస్తే సరిపోతుంది. టమాటాలని కూడా అంతే సేమ్ ఇలా మధ్యలో కట్ చేసి రెండు ముక్కలుగా చేసుకొని తర్వాత వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని మధ్యలోకి అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా టమాటానేమో రెండు భాగాలుగా, పచ్చిమిర్చిని కూడా అంత సేమ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఒక 2 స్పూన్లు. ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా చింతపండు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చిమిర్చిని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు చక్కగా మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత చూద్దామండి. మగ్గిపోయాయి టమాటాలు పచ్చిమిర్చి. ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారిపోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిపోయిన టమాటా పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి.
మిక్సీలో కాకుండా రోట్లో రుబ్బుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. తాలింపు కూడా అవసరం లేదండి, ఇట్నే దంచేసుకొని రోట్లో తినేసేయచ్చు. తాలింపు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది ఈ టమాటా పచ్చడి. అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఇవి మగ్గేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను కదా, కొద్దిగా వేసుకొని మళ్ళీ సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ మెత్తగా కాకుండా ఒకే ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలండి. నేను చూపిస్తాను, ఇప్పుడైతే గ్రైండ్ చేస్తాను. చూడండి, గ్రైండ్ చేసుకున్నాను. పచ్చడి అనేది మనకి మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగానే ఉండాలండి. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది టమాటా పచ్చడికి ఎప్పుడైనా సరే. ఉప్పు అయితే సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలండి. ఇప్పుడే నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటాను. ఇలా అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి ఈ టమాటా పచ్చడి అంతా. టమాటా పచ్చడి అంతా ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో నూనె వేసుకోవాలండి. తాలింపుకి కొద్దిగా నూనె ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నూనె కొద్దిగా హీట్ అవ్వాలి మనకి. నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చాగా దంచిన ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటేనే తినేటప్పుడు బాగుంటుందండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని తాలింపు దోరగా ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత చక్కగా దోరగా ఫ్రై అయింది చూసారు కదా తాలింపు. తర్వాత దీంట్లో ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక గుప్పెడైతే వేసుకుంటున్నాను. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం టమాటా పచ్చిమిర్చిలో వేసుకున్నాము కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తాలింపు అయితే అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని ఈ పచ్చట్లో వేసేసుకోవాలి.
తాలింపు అంతా దీంట్లో వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాట పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుందండి.
ఇలా అన్నం మొత్తం కలిపేసి అన్నం అంతా తిన్నది ఒక ఎత్తు అయితే, అన్నం అంతా తిన్న తర్వాత ఇలా చెయ్యిని ఇలా అనుకొని ఇది లాస్ట్ ఫైనల్ టచ్ అనమాట. ప్లేట్ అయితే ఖాళీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన ఈ టమాటా పచ్చడి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూడండి చెమటలు వచ్చేసాయి కారానికి. ఆహా, నోరైతే చాలా కమ్మగా ఉంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.